Hi friends, welcome back to my channel. అందరూ ఎట్లున్నారండి? అందరు బాగున్నారా ఫ్రెండ్స్? ఈరోజు వచ్చేసి అయితే మీ అందరితో పాటు అయితే మరొక vlog అయితే షేర్ చేస్తున్నా అండి. అండ్ ఫస్ట్ టైం మన ఛానల్కి ఎవరైనా వస్తే లైక్ అండ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్. అండ్ మీరు ఇచ్చిన లైక్ అయితే నాకు చాలా యూస్ఫుల్ అన్నమాట. అండ్ ఈ vlog వచ్చేసేమో సాటర్డే సాయంత్రం నుంచి సండే మార్నింగ్ వరకు అయితే షూట్ చేసుకున్నాను అనమాట. ఈ మధ్య ఇంట్లో vlogs ఏం నేను అసలు షూట్ చేయట్లేదు అని చెప్పేసి అయితే ఇక్కడ షూట్ చేసుకుంటున్నా అనమాట. అండ్ ఇక్కడ వచ్చేసి అయితే ఇంకా మనకు డైలీ ఉండే పనులే కదా. ఇంకా సాయంత్రం కాగానే స్టవ్లు క్లీన్ చేసుకోడు, బోళ్ళు తోముకుండు, ఇది నైట్ అనమాట, సాయంత్రం కూడా కాదు. అండ్ డైలీ నైట్ పడుకునే ముందు అయితే స్టవ్ క్లీన్గా పెట్టుకొని బోళ్ళన్నీ కొంచెం కిచెన్ క్లీన్గా ఉంటే ప్రశాంతంగా నిద్ర పడుతుంది. అదే మనం కిచెన్ అంతా హడావిడి హడావిడిగా ఎక్కడెక్కడ పెట్టి పడుకున్నాం అనుకో అస్సలు నిద్ర పట్టదు. మళ్ళీ పొద్దున్న లేవగానే ఆ పనులు అస్సలు చేయబుద్ధి కాదు. నైటే క్లీన్ చేసి పెట్టుకుంటే ప్రశాంతంగా అనిపిస్తుంది పొద్దున లేవగానే. అండ్ డైలీ అయితే నేను ఖచ్చితంగా ఇదే ఫాలో అవుతా. ఎంత కష్టమైనా సరే ఖచ్చితంగా చేసుకోవాలి. తలనొప్పి లేచినా జ్వరం వచ్చినా ఖచ్చితంగా కిచెన్ కౌంటర్ నైట్ అంతా క్లీన్గా పెట్టుకుంటేనే ప్రశాంతంగా నిద్ర పడుతుంది. అండ్ ఇక్కడ వచ్చేసి అయితే నా కొత్త గ్యాస్ రివ్యూ అయితే కొంచెం నాకైతే ఓకే అనిపిస్తుంది. బట్ ఇప్పుడు నెల నెల అయిపోయింది అనమాట. ఓకే, బాగానే యూజ్ అవుతుంది కానీ కొంచెం నాకు భయం అవుతుంది, దాన్ని ఎక్కువ వాడుతున్నానా లేదంటే ఓవర్ హీట్ అయిపోతుందా అని చెప్పేసి కొంచెం భయం వేస్తుంది. అండ్ దోశలకైతే మనకు బాగా హీట్ అవుతుంది, ఎక్కువసేపు పెట్టుకుంటాం కాబట్టి గ్లాస్ బాగా హీట్ అవుతుంది. బట్ రివ్యూ వచ్చేసి అయితే కొంచెం ఓకే అని అనిపిస్తుంది నాకు కూడా, చూడాలి. బట్ వాడుతా అంటే తెలుస్తుంది కదా దేన్నైనా యూజ్. అండ్ ఇక్కడ వచ్చేసి అయితే క్లీన్ చేసుకుంటున్నాను అనమాట. స్టవ్ మీద ఎట్లా యూజ్ చేయాలని చెప్పేసి ఉన్నది, అంటే ఓవర్ హీట్ అయినప్పుడు కూల్ వాటర్ పోసినప్పుడు గ్లాస్ పగులుతుంది అని చెప్పేసి అయితే ఇక్కడ ఆయన చెప్పిండు అనమాట. అదే కొంచెం నాకు భయం, వంట చేసేటప్పుడు ఏడ వాటర్ పడతాయో ఏమో చెప్పి కొంచెం జాగ్రత్తగానే చూసుకుంటున్నా. బట్ క్లీనింగ్ ప్రాసెస్సే కొంచెం అంటే వాటర్ వేసి తోముకుంటే బెటర్ ఏమో అని నాకు. ఎందుకంటే అప్పటి స్టవ్ అట్లా ఇప్పుడు స్టీల్ స్టవ్లు అట్లే వేస్తాం కదా, మంచిగా సబ్బు పెట్టి బోల్ తోముకున్నట్టు తోముకుంటూ. మా ఆయన అదే చెప్తా ఉన్నాడు అనమాట. ఆయనతో నువ్వు బోలు తోమినట్టు బర్ర బర్ర గ్లాసుని రాకినావనుకో ఖరాబ్ అవుతుంది, కొంచెం దాన్ని మంచిగా వాడు, స్మూత్గా హ్యాండిల్ చేసుకో అని చెప్పేసి అయితే ఇక్కడ చెప్తూ ఉన్నాడు అనమాట. అండ్ మీలో ఎంతమంది నార్మల్గా ఇప్పుడు కిచెన్ క్లీన్ చేసుకున్న తర్వాత ఎంతమంది అట్లా రైస్ పెడతారు స్టవ్ మీద? అండ్ ఖచ్చితంగా ఉండాలంట రైసు నైట్ టైము. అండ్ నేనైతే ఖచ్చితంగా పెడతా. లేదు మనం ఇట్లా పెట్టుకోకున్నా ఇప్పుడు అన్నం వండుకునే గిన్నె తోమకపోయినాం అనుకో, ఆ గిన్నె అట్లనే స్టవ్ మీద పెట్టుకుంటే బెటరు. బట్ కొంచెమే ఉంది కదా తోమ పెట్టుకుంటే అయిపోతుంది అని అనుకున్నప్పుడు అయితే నేను ఇట్లా కటోర్లు వేసి గ్యాస్ స్టవ్ మీద అయితే పెడతా అన్నమాట. ఖచ్చితంగా పెట్టుకోవాలి అట ఇట, మొత్తం ఇంట్లో అన్నం లేకుండా నైట్ టైం అస్సలే ఉండొద్దట. అండ్ నైట్లో అయితే ఖచ్చితంగా కొంచెమైనా అన్నం అయితే ఉండాలి నైట్లో. మొత్తం అన్నీ ఊడ్చేసి అయితే ఏం తోమి పెట్టుకోవద్దు. ఊడ్చేసి తోమి పెట్టుకున్నా కూడా ఖచ్చితంగా కొంచెం బౌల్లో వేసుకొని అట్లా స్టవ్ మీద అయితే పెట్టుకోవాలన్నమాట. మంచిది, మొత్తం ఉన్న కాడికి ఏం లేకుండా అయితే అట్లా పాడబోసుకోవద్దు. అండ్ ఇక్కడ వచ్చేసి అయితే దోశ పిండి అయితే పట్టుకుంటున్నా. అండ్ నేను గ్రైండర్ తీసుకున్న కాంచి అసలు నేను రివ్యూ చెప్పలే, ఏం చెప్పలేదు, బట్ అసలు చూపించలేదు.
అండ్ చాలా అంటే చాలా ఈజీగా ఉన్నది దీని ప్రాసెస్. అండ్ నేను అసలు ఫోన్లో కూడా చూడలేదు, అసలు ఎక్కడ సెర్చ్ చేయలేదు. బట్ తీసుకున్నప్పుడు అనుకున్నా దాని గురించి మనకు అంత తెలియదు కదా ఎట్లా అని చెప్పేసి. అయినా నేను అట్లా అనుకున్నా కానీ అసలు తెలుసుకోలేదు, చూడలేదు. ఈజీగా ఉంది, అంత కష్టమేం లేదు. అండ్ నార్మల్గా మనకు ఒక బటన్ ఉన్నది, ఆన్ ఆఫ్ బటన్. అండ్ లోపల కొంచెం సెట్ చేసుకునేటివి ఉన్నాయన్నమాట. అవి సెట్ చేసుకొని మనము పిండి పట్టుకుంటే ఈజీగానే ఉంది. అండ్ కొంచెం అండ్ ఇక్కడ వచ్చేసి అయితే ఇంకా దోశ పిండి అయితే పట్టుకుంటున్నాను అనమాట. ఖచ్చితంగా 3 డేస్కి ఒకసారి అయితే పట్టుకుంటా. అండ్ పట్టిన పిండి ఖచ్చితంగా 3 డేస్ అయితే యూజ్ చేస్తా. 3 డేస్ కంటే ఎక్కువ యూజ్ చేయను. అండ్ 3 డేస్ కూడా చాలా కష్టము, 2 డేస్ వరకే యూజ్ చేస్తా. అండ్ ఎక్కువ ఎక్కువ అయితే పులిసిపోతూ ఉంటుంది, ఎందుకు మనం అప్పటికప్పుడు ఫ్రెష్గా చేసుకొని తినొచ్చు కదా అని చెప్పేసి అయితే కొంచెమే నానబెట్టుకుంటున్నా ఈ మధ్య. ఖచ్చితంగా 3 డేస్ 2 డేస్కి ఒకసారి అయితే రుబ్బు పెట్టుకుంటా పిండి. అండ్ ఇక్కడ వచ్చేసి అయితే ఇంకా పెట్టుకుంటున్నాను అనమాట. ఫస్ట్ అయితే కొన్ని వాటర్ వేయాలి, ఎందుకంటే అది బండ కదా, కొంచెం ఏమన్నా మనం రుబ్బుతా అంటే అది స్మూత్ అయిపోతుంది, కానీ కొంచెం వాటర్ వేసుకుంటే బెటర్ అని చెప్పేసి ఫస్ట్ అయితే ఇట్లా వాటర్ వేసుకొని అండ్ పిండి అయితే వేసుకుంటున్నాను అనమాట. ఫస్టే మనము ఇట్లా పిండి వేసి అది బండ పెట్టినామనుకో అస్సలు తిరగదు. అండ్ కొంచెం ఫస్ట్ అది పెట్టిన తర్వాత కొన్ని వాటర్ వేసుకొని అప్పుడు కొంచెం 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 అది తిరుగుతూ ఉంటే వేయాలి. ఒకసారి వేస్తే అది తిరగదు అనమాట, ఎందుకంటే వెయిట్ ఉంటుంది కదా, తిరగదు. అండ్ మనం అది తిరుగుతూ ఉంటే కొంచెం కొంచెం ఎత్తా ఉంటే మెత్తగా అయ్యి రౌండ్గా <laughs> తిరుగుతుంది. అండ్ దీన్ని కూడా కొంచెం కొంచెం అట్లా తెలుసుకోవాలి మనము, ఏదో పెద్ద ప్రాసెస్ అని ఏం లేదు, బట్ మనకి మన చేతుల్లోనే ఉంటుంది కాబట్టి పట్టుకుంటా అంటే మనకే అర్థమైపోతూ ఉంటుంది. అండ్ స్టార్టింగ్ అయితే నేను అట్లే చేసిన, ఫస్ట్ మొత్తం రైస్ వేసేసిన, అలా వేసిన తర్వాత బండ పెట్టిన, స్విచ్ అయితే తిరగట్లేదు. ఓరియమ్మ ఎందుకు ఇట్లా తిరగట్లేదు అని చెప్పేసి మళ్ళీ అదంతా తీసిన, ఓన్లీ బండ పెట్టి మళ్ళీ ఆన్ చేసిన, స్విచ్ ఆన్ చేసిన తిరుగుతుంది. ఇంకా అట్లా వేయొద్దేమో అని చెప్పేసి మళ్ళీ కొంచెం కొంచెం అది తిరుగుతూ ఉంటే ఇట్లా రైస్ వేసి కొన్ని వాటర్ అయితే ఇట్లా యాడ్ చేసుకున్నాను అనమాట. అండ్ మనకు పిండిలో కూడా ఎక్కువ రైస్ యాడ్ వాటర్ యాడ్ చేసుకున్నాం అనుకో అంటే తొందరగా పులుస్తుంది అని చెప్పేసి అంటారు కదా. అండ్ అంత టైట్ ఉండొద్దు, అంత లూజ్గా ఉండొద్దు. అండ్ కొంచెమే వాటర్ వేసుకొని కొంచెం గ్రేవీ గ్రేవీ లాగా ఉంచుకుంటే బెటర్ ఉంటుంది. ఎందుకంటే మనం ఎట్లా మళ్ళీ దోశ వేసుకునేటప్పుడు కలిపేటప్పుడు వాటర్ వాటర్ మనం ఎట్లా వాటర్ వేసుకుంటాం కదా. అండ్ దీంట్లో మాత్రం ఎక్కువ వాటర్ వేసుకోవద్దు, ఎందుకంటే దోశ పిండి మళ్ళీ తొందరగా పులిసిపోతుంది. అట్లా అని చెప్పేసి అయితే వాటర్ కొంచెం తక్కువనే వేసుకోవాలి. మా పిల్లలకైతే ఏం ఎగ్జైట్మెంట్ అది తిరుగుతా అంటే మిక్సీ పట్టుకున్నప్పుడు మా చిన్న డ్యూటీ అనమాట. అండ్ బండ మీద కూర్చొని అట్లా దాన్ని పట్టుకుంటూ ఉండేది. అండ్ ఇప్పుడు వచ్చేసి ఏమో అదే అలా వేసేసుకొని బౌల్ అయితే తోమబెట్టుకుంటా అనమాట. మిక్సీలో కంటే దీంట్లో కొంచెం లేట్ అవుతుంది అనమాట, పిండి మెత్తగా కావడానికి కొంచెం టైం పడుతూ ఉంటుంది. బట్ మిక్సీలో పట్టుకోవచ్చు కానీ నా మిక్సీ రిపేర్ ఉండే. అండ్ ఫస్ట్ కొంచెం 2 సార్లు రిపేర్ అయింది, ఓవర్ హీట్. ఇప్పుడు దోసపిండి పట్టుకోవాలంటే కొంచెం ఓవర్ హీట్ అవుతుంది, చాలాసేపు అది మెత్తగా కావాలి. అండ్ మళ్ళీ పిండి కూడా ఎక్కువ పట్టుకుంటాం కదా, అట్లా అని చెప్పేసి ఇంకా నేను ఇది అయితే యూజ్ అవుతుంది కదా అని చెప్పేసి తీసుకున్నా. బట్ ఇది తీసుకోవాలని ఒక 2 మంత్స్ నుంచి అనుకుంటున్నా.
అండ్ ఒకేసారి అసలు ఒకసారి తీసుకోవద్దు అని అనుకున్నా, బట్ రెండు ఒకసారి ఆర్డర్ చేసుకోవాల్సి వచ్చింది. కొంచెం ముందుగా వేసుకుందామని అనుకున్నాను కానీ అస్సలు మా ఆయన చేయలేదు. బట్ దీని పైసలు వచ్చేసి గ్రైండర్ వచ్చేసి 3500 పడ్డది. అండ్ నాకు 3000 రాఖీ పండుగ అప్పుడు ఉండే అనమాట పైసలు. అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర రాఖీ కడితే అండ్ అన్న వాళ్ళు ఇచ్చి ఉండే, అవి అట్లనే దాచిపెట్టుకున్నా. ఎందుకంటే పుట్టింటి సొమ్ము కొంచెం స్పెషల్గా ఉండాలని నేను ఇట్లనే చేస్తూ ఉంటా. అండ్ అక్కడ నుంచి వచ్చిన పైసలు ప్రతి ఒక్కటి నాకు మెమొరబుల్గానే అనిపిస్తుంది. అందుకని చెప్పేసి అయితే వాటి పైసలతోటి ఏదైనా గుర్తుండే తీసుకోవచ్చు కదా అని చెప్పేసి అయితే ఇక్కడ గ్రైండర్ అయితే తీసుకున్నాను అనమాట. అండ్ గ్రైండర్కి వచ్చేసి 3500 పడింది. అండ్ గ్యాస్కి వచ్చేసి ఏమో 7600 700 పడింది అనమాట. అండ్ గ్యాసు అంటే ఒక సంవత్సరం నుంచి అనుకుంటున్నా తీసుకోవాలని, కానీ అంత ఫోర్స్ ఏం చేయలేదు. ఎందుకంటే ఇంకా కొంచెము ఆఫర్స్ ఉన్నప్పుడు తీసుకుందాం అని చెప్పేసి తను మా ఆయన అయితే చెప్పిండు అనమాట. సరే ఓకేలే అని చెప్పేసి అనుకున్నా. ఇంకా లాస్ట్ ఇక ఇప్పుడు మనకు దీపావళికి ఆఫర్స్ ఉంటాయి కదా అని చెప్పేసి మా ఆయన సెర్చ్ చేసి ఓకే ఉన్నాయి తీసుకుంటాలే, మళ్ళీ నువ్వు కూడా చాలా రోజుల నుంచి అంటున్నావు కదా తీసుకుందాము అని చెప్పేసి డీమార్ట్కి వెళ్ళినప్పుడల్లా చూస్తున్నాం కానీ ఇంకెందుకులే నెక్స్ట్ మంత్ తీసుకుందాం నెక్స్ట్ మంత్ తీసుకుందాం అని చెప్పేసి అయితే ఇట్లా ఆగిపోయినాం అన్నమాట. సడన్గా అనుకోకుండా బుక్ చేసిండు తను కూడా. ఇక్కడ వచ్చేసి అయితే ఇంకా పిండి అయితే రుబ్బుకుంటున్నా. అండ్ అందుకే అండి ఫస్ట్ కొంచెం వాటర్ వేసుకోవాలి, లేదంటే పిండి మొత్తం ఆ బండలకు అతుకపోయి అస్సలే రాదు, అది మళ్ళీ మెత్తగా కూడా కాదు. అండ్ కొంచెం కొంచెం పట్టుకుంటా అది తీసుకుంటా వాటర్ యాడ్ చేసుకోవాలి. ఇక్కడ వచ్చేసేమో ఊడలు అన్నమాట అవి. అండ్ కొర్రలు ఊడలు అండ్ అవి ఉండే అనమాట ఇంట్లో. నార్మల్గా అయితే సజ్జలు రాగులతో దోశ చేసేది. అండ్ ఇక అవి అయిపోయి ఉండే, అందుకని చెప్పేసి అయితే ఇవి చాలా రోజులు అవుతుంది తీసుకొచ్చి ఓడగొట్టచ్చు కదా అని చెప్పేసి అయితే ఇక్కడ వేస్తున్నాం. వీటి దోశ సూపర్ టేస్ట్ ఉంటుంది తెలుసా అసలు. అండ్ ఇవైతే అసలు ఫస్ట్లో నేను తెచ్చిన కొత్తలో అట్లనే వేసిన. అండ్ ఇవి కూడా మెత్తగా అవుతాయి కావచ్చు అని చెప్పేసి అన్నీ ఒకేసారి వేసిన. అండ్ బియ్యము పప్పు అండ్ రాగులు వేసిన ఫస్ట్, రాగులును సజ్జలు రెండు మిక్స్ చేసిన అవి. అది అస్సలు కాలేదమ్మా, నాకు అసలు మస్తు కోపం వచ్చింది. చాలాసేపు ఉంచిన అయినా కూడా కాలేదు. అండ్ ఇంకా ఇది కాని పని అని చెప్పేసి అయితే <laughs> ముందుగానే నేను ఇక ఇవి సపరేట్ నానబెట్టేసుకొని అండ్ మిక్సీకి మంచిగా కొంచెం కచ్చపిచ్చి దంచి పెట్టుకుంటాం. దంచిన తర్వాత అది కూడా ఇందులోనే యాడ్ చేసుకుంటే ఇంక అప్పుడు మంచిగా అవుతుంది అని చెప్పేసి అయితే ఇంకా అట్లే చేస్తున్నా. ఫస్ట్ ఏమో మనకు తెలియదు కదా అని చెప్పేసి డైరెక్ట్ అట్నే వేసేసిన, అది అస్సలు కాలేదు. చిన్న చిన్నగా ఉంటుంది కదా మిక్సీలో కూడా సరిగ్గా కావు అవి. రాగులు అయితే ఇంకా అస్సలే కావు, చాలాసేపు ఉంచాలి, కొంచెం వాటర్ ఎక్కువ వస్తే మంచిగా అవుతాయి. ఇంకా ఇప్పుడు అట్లనే చేసిన అనమాట. ఇవేమో మిక్సీ పట్టేసుకొని మంచిగా కొంచెం కచ్చపిచ్చగా మళ్ళీ అది కూడా ఇందులోనే యాడ్ చేసి మళ్ళీ ఇంకొక 5-6 నిమిషాలు ఎక్కువ పెట్టుకుంటే అప్పుడు మంచిగా మెత్తగా అయిపోతుంది పిండి. అండ్ ఇక్కడ వచ్చేసి అయితే ఇంకా పిండి అయిపోయినట్లే. అండ్ ఎత్తుకోవడమే, ఎత్తుకొని కొంచెం క్లీన్ చేసే ప్రాసెస్ ఇది కష్టంగా అనిపిస్తుంది. పిండి అనేది లూజుగా ఉంటే ఇది ఫాస్ట్గా తొందర అయిపోతూ ఉంటుంది. ఇందాక ఆ పిండి పోసిన కదా, అండ్ దాంట్లో కొంచెం వాటర్ యాడ్ చేసుకొని మళ్ళీ కలిపి ఇందులోనే పోసిన అనమాట. అందుకే మంచిగా ఫాస్ట్గా తిరుగుతుంది అండ్ తొందరగా అయిపోతుంది. అండ్ డైరెక్ట్ ఒకసారి వేస్తే అది అసలు చిన్న చిన్నగా ఉంటాయి కాబట్టి అస్సలు మెత్తగా అవ్వదు. అండ్ ఇక్కడ వచ్చేసి అయితే ఇంకా పిండి అయితే ఎత్తుకుంటున్నాను అనమాట. ఏం లేదు, ఆ స్క్రూ ఒకటి మనం కొంచెం టైట్ తిప్పేసుకొని అండ్ పిండి పట్టుకోవడమే అనమాట. మళ్ళీ అది తీసేసుకొని, ఎంత మిషన్లు అయినా కూడా మనము అది కూడా ఒక పనే కదా. ఇప్పుడు మిషన్ అయితే అదే స్విచ్ చేసుకొని అదే చెయ్యదు కదా, దాంట్లో పిండి వేయాలి, మళ్ళీ అది ఎత్తుకునేటప్పుడు ఎంత పెద్ద ప్రాసెస్. దీనికి బదులు మిక్సీయే బెటర్ అని అనిపిస్తుంది నాకు. ఎందుకంటే అది వెంబడే పట్టుకోవచ్చు మళ్ళీ, అండ్ వాళ్ళకి ఎత్తుకొని గిన్నె ఒకటి తోమబెట్టుకుంటే అయిపోతుంది కదా. ఇప్పుడు మిషన్ అని తీసుకుంటాము, దాన్ని కూడా మెయింటెనెన్స్ చేయకపోతే అది కూడా వేస్టే కదా మళ్ళీ. ఇప్పుడు ఇది క్లీన్ చేసిన తర్వాత ఇప్పుడు ఆ పిండి అంతా ఎత్తుకొని మళ్ళీ దాంట్లో వాటర్ లేకుండా మంచిగా గిన్నె కడిగి అసలు ఒక్క చుక్క వాటర్ కూడా ఉంచుకోవద్దు. అండ్ బండ కూడా మొత్తం డ్రై అయిపోవాలి. డ్రై అయిపోయిన తర్వాతనే అది పక్కన పెట్టేసేయాలి ఏదైనా కానీ. ఇప్పుడు మిషన్ అయితే అదే చేసుకోదు కదా, ఏదైనా పని. ఇంకో మిషన్ అయితే ఇంకా కొంచెం పని ఎక్కువ తెలుసా. మీలో ఎవరికైనా గ్రైండర్ ఉంటే ఇట్లానే యూజ్ చేస్తారా అండ్ ఇలానే చేస్తారా అనేది, ఇంకా లేదంటే ఇంకా వేరే ఏమన్నా చేస్తారా అని చెప్పేసి అయితే నాకు ఖచ్చితంగా కమెంట్లో చెప్పండి. అండ్ ఇక్కడ నా పిండి అయితే మంచిగా మెత్తగా అయిపోయింది. ఇప్పుడైతే ఇంకా ఎత్తేసుకోవడమే అనమాట. అండ్ ఊడలు రాగులతో అయితే చాలా బాగుంటుంది టేస్ట్. అండ్ కొర్రలు, ఇప్పుడు ఊడలు కొర్రలు ఇవైతే ఒక 5 రకాలు ఉంటాయి అన్నమాట. అండ్ అవి మనకు ఇప్పుడు చపాతీ చేసుకున్న చాలా బాగుంటుంది. నార్మల్గా అయితే చపాతీలనే చేసుకుంటారు, ఎందుకంటే మేము ఎక్కువ చపాతీ ఏం తినం కాబట్టి డైలీ అయితే ఇక దోశ ఏదో ఒకటి తింటూ ఉంటాం కదా అని చెప్పేసి అయితే ఇంకా దీంట్లోకి అయితే యాడ్ చేస్తున్నాను అనమాట. చూడాలి, జొన్నలు కూడా ట్రై చేద్దామని అనుకుంటున్నా దోశ. అండ్ నెక్స్ట్ టైం అయితే అట్నే చేస్తా. జొన్నలు అంటే నార్మల్గా పజ్జొన్నలది గడక అట్లా పిల్లలు అంత ఇష్టంగా తాగట్లేరు. మళ్ళీ అది ఇష్టంగా కావాలి అంటే పెరుగు ఉండాలి, పెరుగు ఉంటే చాలా ఇష్టంగా తింటున్నారు. అండ్ అది ఎక్కువ తిన్నా కూడా వేడియే కదా. ఓన్లీ వీక్లో ఒక 2 టైమ్స్ ఖచ్చితంగా ఇస్తూ ఉంటా పిల్లలకి. అండ్ దోశ రూపంలో కూడా చేయాలి అని చెప్పేసి అనుకుంటున్నా. నెక్స్ట్ టైం ఖచ్చితంగా ట్రై చేస్తాను నేను పజ్జొన్నలతో దోశ. అండ్ ఇక్కడ వచ్చేసి అయితే ఇంకా పిండి అయితే ఎత్తి పెట్టుకుంటున్నా. మనం స్టీల్ దాంట్లో కంటే ఇట్లా కొంచెం ప్లాస్టిక్ దాంట్లో పిండి కొంచెం పులవకుండా ఉంటుందని నా ఒపీనియన్ అనమాట. మీరేమంటారు అండ్ మీ ఒపీనియన్ ఏందో నాకు ఖచ్చితంగా కమెంట్లో చెప్పండి. అండ్ ఇక్కడ వచ్చేసి అయితే ఇంకా క్లీన్గా పెట్టేసుకోవడమే. మన క్లీన్ చేసుకున్న తర్వాత అసలు వాటర్ ఏమి ఉంచుకోవద్దు మళ్ళీ. అండ్ ఆ గిన్నెలో కానీ లేదంటే ఆ బండకు కానీ మొత్తం డ్రై అయిపోయిన తర్వాత మళ్ళీ అది ఎక్కడ ప్లేస్లో అక్కడ పెట్టేసుకోవాలి. మిషన్లు అంటాం కానీ చాలా పని ఉంటుంది మిషన్లో అయితేనే. ఇప్పుడు వాషింగ్ మిషన్ కూడా ఉంటుంది, దాన్ని క్లీన్ చేయకపోతే అది ఊరుకుంటుందా? ఓ నెల రోజులు వచ్చేది 15 రోజులలో ఖరాబ్ అవుతుంది, అట్లా ఉంటుంది. ఏదైనా అంతే.
మనము ఎక్కువ తీసుకుంటే ఎక్కువ ఖర్చు అవుతుంది అండ్ ఎక్కువ పని కూడా అవుతుంది. చిన్న చిన్నగా పోతే అది కొంచెం అయిపోతుంది, కొంచెంలో అయిపోతుంది. ఏదైనా అంతే కదా, ఏమంటారు? ఇప్పుడు నార్మల్గా బయట వాళ్ళు ఏమనుకో, అమ్మో ఈమెకు అన్ని మిషన్లే తొందర అయిపోతాయి. ఇప్పుడు వాషింగ్ మిషన్ ఉంటే కూడా అంతే కదా, అమ్మో ఈమెకు మిషనే కదా, ఆమె ఏమన్నా పిండుతుందా అని అంటూ ఉంటారు కదా. మిషన్ అయితే అదే లిక్విడ్ పోసుకొని అదే ఆరేసుకొని అదే చేస్తుందా, అదే బట్టలు వేసుకుంటుందా. బట్టలు అయితే సఫా సఫా నానబెట్టుకుంటాం, పిండేసుకుంటాం. అది దీంట్లో అయితే అన్నీ ఉల్టాలు తీసేయాలి, జేబులు చెక్ చేయాలి, దీంట్లో ఏం లేకుండా చూడాలి, పిన్నీసులు అండ్ ఏదో ఒకటి పిల్లలు పెన్సిల్ అవి ఇవి పెట్టుకుంటారు, అవి ఏం లేకుండా చూసుకోవాలి. మళ్ళీ వాషింగ్ మిషన్ అంతా క్లీన్గా పెట్టుకోవాలి. ఎంత పని ఉంటుంది మిషన్ అయితే. అదే బట్టలకి అయితే అట్లా ఉంటుందా? ఫాస్ట్ ఫాస్ట్గా పిండేసుకుంటాం, కథం ఆరేసుకుంటాం, అయిపోతుంది. మిషన్లో అయితేనే ఇంకా పని ఎక్కువ ఉంటుంది. అండ్ నార్మల్గా మనం చేసుకునే పని డైలీ మనకు అది ఈజీ అయిపోతుంది. మిషన్లో అయితేనే వాటి క్లీనింగ్ ప్రాసెస్ ఉంటుంది, మళ్ళీ అవి క్లీన్ చేసేదానికి సపరేట్గా అవి తీసుకురావాలి. అసలు ఎంత పని ఉంటుంది తెలుసా నిజంగా. చాలా వరకు అనుకుంటారు, అంతెందుకు మన ఇంట్లో అంటారు, దీనికి ఏమైనా చేతులు నొత్తున్నాయా, ఇదేమైనా పని చేస్తుందా, అన్ని మిషన్లే చేస్తుండే అని చెప్పేసి. అండ్ ఇక్కడ వచ్చేసి అయితే నార్మల్గా నేను ఇప్పుడు దోశ పిండి, ఇడ్లీ పిండి అయితే ఖచ్చితంగా బయటనే పెడతా, ఎందుకంటే అది మార్నింగ్ మనం యూజ్ చేస్తాం కాబట్టి బయటనే పెడతా. దోశ పిండి అయితే ఖచ్చితంగా ఫ్రిడ్జ్లోనే పెట్టుకుంటా. అండ్ ఇక్కడ ఉన్న పని అయితే కంప్లీట్ అయిపోయింది అమ్మయ్య, ఇంక వెళ్ళి పడుకోవడం అని చెప్పేసి అయితే చెప్తున్నాను అనమాట. అండ్ ఇక్కడ వచ్చేసి అయితే ఇంకా మార్నింగ్ అనమాట, సండే మార్నింగ్. అండ్ చాలా రోజుల తర్వాత ఇక్కడైతే శారీ కట్టుకున్నా, కట్టుకోవాలనిపించి. అండ్ మా ఆయన ఊకంటాడు, ఊకే డ్రెస్సులు ఎందుకు ఎత్తావే, చూసి చూసి బోర్ కొడుతుంది, అప్పుడప్పుడు శారీస్ కట్టుకోవచ్చు కదా అని చెప్పేసి అంటూ ఉంటాడు అనమాట. సర్లే తనకోసమైనా కట్టుకోవాలని చెప్పేసి అయితే ఇక్కడ శారీ అయితే కట్టుకున్నా. అండ్ నాకు బ్లూ కలర్ అంటే చాలా ఇష్టం అనమాట, బ్లూ అండ్ గ్రీను. అండ్ ప్రతి ఒక్కటి ఇంకా బ్లూ ఎక్కువ ఇష్టపడతాను అనమాట. అండ్ శారీలు చాలా వరకు అయితే నాకు బ్లూలే ఉంటాయి. అండ్ ఇక్కడ వచ్చేసి అయితే పచ్చడి వేస్తున్నా, టమాటా పచ్చడి. దోశకి కాంబినేషన్ పచ్చడి టమాటా చట్నీ అనమాట. నా ఫేవరెట్ అంటే ఫేవరెట్. నువ్వు ఎంత మటన్ చికెన్లో పెట్టినా ఆ టమాటా పచ్చడి వేసుకొని తింటా, అంత ఇష్టం నాకు. అండ్ ఇక్కడ వచ్చేసి అయితే దోశలు అయితే వేస్తున్నా అన్నమాట. అండ్ టమాటా పచ్చడి అంటే నాకు చాలా ఇష్టం. ఎక్కువ అయితే దోశలకి పల్లి చట్నీ చేయను, అండ్ టమాటా పచ్చడి లేదంటే ఎగ్ దోశ అట్లాంటివి చేస్తూ ఉంటా. అండ్ పల్లి చట్నీ అంతంత మాత్రాన మా పెద్దోనికి చాలా ఇష్టం, వాడు చేయమన్నప్పుడే చేస్తా. ఇంకా కొత్తిమీర కొంచెం మంచిగా నువ్వులు వేసుకొని పచ్చడి వేసుకుని ఉంటే చాలా బాగుంటుంది అందులోకి. అండ్ ఎక్కువ శాతం అయితే అట్లా టమాటా చట్నీయే చేస్తూ ఉంటా, పల్లి చట్నీ చేయను. అండ్ ఇక్కడ వచ్చేసి అయితే ఇంకా టిఫిన్ అయితే చేస్తున్నా. సండే కదా కొంచెం నిమ్మలంగా చేసుకుందాం అని అనుకున్నా, బట్ నిమ్మలం అంటే ఇంకా లేజీ పెరిగిపోతూ ఉంటుంది.
అండ్ ఫాస్ట్ ఫాస్ట్, ఎందుకంటే మళ్ళీ పూజ చేయాలి. పూజ తొందరగా చేస్తేనే నాకు మంచిగా అనిపిస్తుంది, లేట్గా అయితే అసలు చేయబుద్ధి కాదు. అండ్ ఇక్కడ దోశ అయితే వేసుకుంటున్నాను అన్నమాట. అండ్ పెద్ద పెనం తీసుకున్నా కానీ అది అసలు పొయ్యి వచ్చిన తర్వాత యూజ్ చేద్దామని అనుకున్నా, బట్ అదైతే యూజ్ చేస్తలేను. ఇప్పటికీ 2 పెనాలేమో ఖరాబ్ అయినాయి. అండ్ ఇదైతే లాస్ట్ది అనమాట. కొంచెం మంచిగా అంటే నాన్ స్టిక్ వాడొద్దు అని అంటారు కానీ ఏమో ఇప్పుడు అన్నీ దోశ పెనాలు నాన్ స్టిక్కే వాడుతూ ఉన్నారు కదా. అండ్ ఇక్కడ వచ్చేసి అయితే ఇంకా దోశలు అయితే వేస్తున్నా అన్నమాట. చాలా వరకు అయితే అంటూ ఉంటారు కదా, దీనికి ఏం పని, మంచిగా వీడియోస్ తీసుకుంటుంది, ఎంతెంత సంపాదిస్తుందో అని చెప్పేసి చాలామంది తెలియని వాళ్ళు అట్లనే అనుకుంటున్నారు. అండ్ వాళ్ళ దయ వల్ల అదే సక్సెస్ అయితే బెటర్ ఏమో అని నేను అనుకుంటున్నా. ఎందుకంటే సక్సెస్ కావాలి కదా యూట్యూబ్లో, ఎన్ని రోజులకున్నా ఖచ్చితంగా సక్సెస్ అవుతామనే నమ్మకం అయితే నాకుంది. అండ్ చాలా వరకు ఇప్పుడు ఏమనుకుంటారు, అమ్మో వాళ్ళ ఆయన జాబ్ చేస్తాడు, మేము వీడియోస్ చేసి యూట్యూబ్లో ఎన్ని డబ్బులు సంపాదిస్తుందో ఏమో అని కుళ్ళుకునే వ్యక్తులు చాలామంది ఉన్నారు. మనకు వచ్చేది లేదో కానీ ఎక్కడెక్కడనో ఉండరండి శత్రువులు, మన దగ్గరనే ఉంటారు. నార్మల్గా ఈ మధ్య కూడా ఒక వీడియో viral అయింది చాలా వరకు. అండ్ మనం ఎదుగుతూ ఉంటే మందికి కాకుండా మనోళ్ళకే ఎక్కువ ఈర్ష్య అనేది చాలా వరకు ఉంటుంది. వాడు ఇంకా ఎంత ఎత్తుకు ఎదిగిపోయి ఇంకా ఏం సంపాదించుకుంటాడో వాడు, అమ్మో వాడు ఇంకెక్కడ పోతాడో అని చాలా కుళ్ళుకొని కుళ్ళుకొని చేస్తూ ఉండరండి శత్రువులు. మన దగ్గరనే ఉంటారు, మన చుట్టూరనే ఉంటారు. ఎవ్వరిని నమ్మొద్దు, ఎవ్వరి మీద ఆధారపడొద్దు. మనదేందో మన లైఫ్ ఏందో మనం చక్కగా చూసుకుంటే చాలు. అండ్ మనం ఇంట్లో ఏమంటారు, మొగుడు జాబ్ చేస్తా అంటే పెళ్ళాం మంచిగా ఇంట్లో కూర్చొని తింటుంది అని చెప్పేసి ఇట్లా అంటూ ఉంటారు కదా జనాల టాపిక్. అండ్ మన ఇంట్లో పనులే వచ్చి వాళ్ళు చేస్తుర్రా, అంతే కదా. ఇప్పుడు మన పనులు మనం చేసుకుంటాము. అండ్ వాళ్ళకేం నొప్పో నాకు అర్థం కాదు. మొగుడు జాబ్ చేసుకొత్తా అంటే పెళ్ళాం కూర్చొని తినకపోతే ఎవరు కూర్చొని తింటారు, మరి ఆమె కూర్చొని తింటుందా? అంతే కదా. ఎక్కువ మాట్లాడితే ఇట్లాంటి మాటలే వస్తాయి. చాలా వరకు మంది మాటలు పట్టుకోవద్దు నిజంగా. మనకు మంది వచ్చి ఏం పెట్టరు, మన లైఫ్ మనది అండ్ మన పని మనది, మనమే చేసుకోవాలి. వాళ్ళు వచ్చి అన్నోళ్ళు వచ్చి అన్ని మన పనులు చెయ్యరు, ఎవరి మాటలు నమ్మొద్దు. అండ్ ఇక్కడ వచ్చేసి అయితే టమాటా చట్నీ అయితే చేస్తున్నా. అండ్ ఏదో సోది చెప్తున్నాను అనుకోవద్దు, మా మమ్మీ అయితే ఇట్నే చేస్తుంది పచ్చడి, నేను కొంచెం డిఫరెంట్గా చేస్తాను. అండ్ మా మమ్మీ చేసిన పచ్చడి అంటే నాకు చాలా ఇష్టం అంటే ఇష్టము. అసలు 2 బుక్కలు తిన్నా అది ఏందో కడుపు నిండినట్టు అంటే. ఈ మధ్య నేనైతే ఫుల్ లావ్ అయిపోయినా. చాలా వరకు కొంచెం ఫుడ్ తక్కువ తినాలి తినాలి అనుకుంటా. ఫుడ్ తక్కువ తింటే నిజంగానే బక్కగా అవుతారా? కొంతమంది ఏమో అన్నం తినకపోతే లావ్ అవుతారు అని కొంతమంది అంటున్నారు, కొంతమంది ఫుడ్ తగ్గించుకుంటే కొంచెం బక్కగా అవుతారని కొంతమంది అంటున్నారు. బట్ ఏది కరెక్టో నాకు ఖచ్చితంగా కమెంట్లో చెప్పండి. నా ఒపీనియన్ అయితే ఫుడ్ తక్కువ తింటే కొంచెం బక్కగా అవుతారేమో అని నా ఒపీనియన్ అన్నమాట. అయినా నేను చాలా తక్కువ తింటా, అసలు డైలీ ఒకటే పూట తింటా నేను అన్నము. పొద్దున్న టిఫిన్ చేస్తే ఇంకా నైట్ ఆకలి అయితే కొంచెం తింటా, లేదంటే ఏమన్నా ఒకటి తినేస్తూ ఉంటా. అటు ఎందుకో ఈ మధ్య ఇంత లావు అయిపోయినా అనేది నాకు కూడా అర్థం కావట్లేదు. ఫుల్ మళ్ళీ హెయిర్ ఫాల్ అయ్యింది అండ్ ఫుల్ లావ్ అయిపోయినా. అసలు జుట్టు చూస్తేనే నాకైతే ఏడుపు వస్తుంది, ఎంత మంచిగా ఉండనో నా జుట్టు, చాలా అంటే చాలా సన్నగా అయిపోయింది. అయితే టెన్షన్స్ పెట్టుకుంటే ఇట్లా జుట్టు ఊడిపోతుంది అని చెప్పేసి అంటూ ఉంటారు కదా, అండ్ అది నిజమేనేమో అనిపిస్తుంది నాకు. ఎంతైనా నిజంగా ఎంత హెల్తీ ఫుడ్ తిన్నా కొంచెం ఇంకా ఇంట్లో ప్రాబ్లమ్స్ వల్ల మన టెన్షన్స్ మనకే ఉంటాయి. ప్రతి ఒక్క మనిషికి టెన్షన్ లేని మనిషే ఉండరు. అండ్ అలా అని అందరికి ఊడిపోతుంది జుట్టు, అది నాకు కూడా అర్థం కాదు. బట్ టెన్షన్ పెట్టుకుంటే ఖచ్చితంగా జుట్టు ఊడిపోతుంది, ఇదైతే వాస్తవం. ఎందుకంటే నాకైతే అనుభవం అన్నమాట. ఇక్కడ వచ్చేసి అయితే ఇంకా నేనైతే వేసేసుకున్నాను అనమాట. పిల్లలకైతే వేసి ఇచ్చేసిన అండ్ చట్నీ కూడా రెడీ అయిపోయింది అండ్ నేను కూడా తింటున్నాను అనమాట. అండ్ ఈ రోజు vlog అయితే ఇంతే అండి. నా vlogs నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి friends. Thank you for watching video అండి. And please subscribe to my channel. And subscribe చేసుకున్న వాళ్ళందరికీ thank you so much అండి. 5K దగ్గరలో ఉన్నాం, ఇంకొక 200-300 అయితే 5K వచ్చేస్తామన్నమాట. నిజంగా thank you so much అండి. అండ్ బాయ్ ఫ్రెండ్స్ మరి.